ఈరోజు మనం ప్రధానంగా యూట్యూబ్ జర్నలిస్టులందరూ మాట్లాడాల్సిన కంటెంట్ ఈరోజు ఖచ్చితంగా మాట్లాడాలి. యూట్యూబ్ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరు దీని మీద స్పందించాలి. ఖచ్చితంగా సమాజానికి అర్థమయ్యే విధంగా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈరోజు హర్యానాకి చెందిన ఒక యూట్యూబర్ అరెస్ట్ అయిన సంఘటన చోటు చేసుకుంది మన ఇండియాలో. ఈ యూట్యూబర్ అరెస్ట్ అయింది ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసో లేకపోతే వేరే వేరే కారణాల వల్ల ఎవరినో బ్లాక్మెయిల్ చేసో కాదు, అంతకన్నా నీచమైన పని చేసి ఈమె అరెస్ట్ అయింది అని చెప్పుకోవచ్చు. ఏంటా నీచమైన పని అంటే, పాకిస్తాన్కి మనకి ఇటీవల జరిగిన ఈ ఆపరేషన్ సింధూర్ విషయాలు ఇవన్నీ తెలిసినాయి. సో ఈ సమాచారాన్ని, ఇండియా నుంచి ఉన్న సమాచారాన్ని పాకిస్తాన్ వాళ్ళకి చేరవేసే విధంగా ఈ యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న జ్యోతిరాణి జ్యోతిరాణి అనే అమ్మాయి, మహిళ ఒక ఐఎస్ఐ ఏజెంట్గా పాకిస్తాన్కి వ్యవహరించిన పరిస్థితి. సో దీనికి సంబంధించి ఆమెను గుర్తించి ఈరోజు కస్టడీలోకి తీసుకున్నారు. ప్రధానంగా దీని గురించి కొన్ని పాయింట్లు మనం మాట్లాడదాం. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఎంత మంచో అంతే చెడు కూడా ఉంటుంది ఇందులో ఖచ్చితంగా. సో ఇలాంటి వాళ్ళు దీన్ని తప్పుదోవ పట్టించి దేశానికి అన్యాయం చేసి ఇంత నీచమైన దిగజారుడు అనేది ఒక ఇండియాలో బతుకుతూ ఒక కుక్కలాగా వేరే దేశానికి పనిచేయడం అనేది నిజంగా అది ప్రతి ఒక్కరికి, భారతీయులందరికీ కూడా రక్తం మరి మరిగిపోయే అంశం ఇది. సో ఈమె ఏంటంటే ఈ యూట్యూబ్ ఛానల్ ఒక నాకు తెలిసి బాగానే ఉన్నారు ఫాలోవర్స్ కూడా, చాలా చాలా ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు. చిన్న యూట్యూబర్ కాదు ఈమె. ఈమె గత కొంతకాలంగా పాకిస్తాన్కి ఇక్కడి నుంచి, ఇండియా నుంచి పాకిస్తాన్ వాళ్ళకి సమాచారం చేరవేస్తూ ఉంది. సో ఇప్పటికే జ్యోతిర్మయి ట్రావెల్ వీసా మీద కానీ పాకిస్తాన్కి, సో ట్రావెల్ వీసా మీద పాకిస్తాన్ కూడా వెళ్ళింది. సో అక్కడ వ్యక్తులతో వ్యక్తులతో కలిసి భారత సైనిక సమాచారాన్ని పాక్కు పంపించినట్టు గుర్తించారు ప్రధానంగా. సో ఈమె ఒక్కతే కాదు, ఈమెతో పాటు దాదాపు ఆరుగురు ఇంకా ఇందులో ఇన్వాల్వ్ అయినట్టుగా చెప్తా ఉన్నారు. సో ఈ ఈ వీళ్ళ ప్లాన్ అంటే పాక్ ఐఎస్ఐ ప్లాన్ ఏంటంటే, పాక్ ఐఎస్ఐ భారత సైనిక సమాచారాన్ని సేకరించేందుకు ప్రయత్నిస్తుంది. అంటే ఇలాంటి వెధవలు లేదా పనికిమాలిన వెధవల వల్ల వీళ్ళ దగ్గర నుంచి ఇట్లాంటి చెత్త యూట్యూబర్ల వల్ల దేశం నుంచి కీలక సమాచారం పాకిస్తాన్ వాళ్ళు, ఐఎస్ఐ బలగాలు ఇవన్నీ కూడా భారతదేశానికి సంబంధించిన సైనికుల సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో జ్యోతిరాణి అక్కడ ఏజెంట్లతో కలిసి సమాచారాన్ని పంచుకుంటుందట. ఈమె ప్రతి వీళ్ళ శాటిలైట్ ఫోన్స్ ఉంటాయి కదా, సో ఇక్కడ నుంచి సమాచారం ఇవ్వడం కానీ, ఇక్కడ ఉన్న పరిస్థితులను వివరించడం కానీ వాళ్ళకి, లేకపోతే ఇక్కడ ఉన్న ఏమైనా సీక్రెట్స్ కానీ, ఎందుకంటే ఇక్కడ యూట్యూబ్ ఛానల్ అనగానే ఆటోమేటిక్గా కొంత స్వేచ్ఛ ఉంటుంది ఇండియాలో. సో ఇక్కడ ఈమె సేకరించిన ఈ సమాచారం మొత్తం కూడా ఆర్మీకి సంబంధించి కావచ్చు, సీక్రెట్ విషయాలు కావచ్చు, ఏదైనా కానీ ఈ సమాచారాన్ని ఐఎస్ఐ ఏజెంట్లకి ఆమె షేర్ చేస్తుందంట. సో ఇదే విధంగా ఈ జ్యోతిర్మయి అనే యూట్యూబర్, ఒక పనికి మాలిన యూట్యూబర్, ఇక్కడ సైనిక స్థావరాల విషయాలు కావచ్చు, సైనిక సైనికులకి సంబంధించిన కదలికలకు సంబంధించిన సమాచారం, కీలక సమాచారం విషయానికి సంబంధించి కావచ్చు, పాక్ చేరవేసిందనే కొన్ని అనుమానాలు కూడా ఇప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులకి వస్తూ ఉన్నాయి. అంటే బేసిక్గా ఈ ఇది చాలా ఈజీ, ఎందుకంటే ఏముంది ఆమెకి స్థావరాల విషయాలు కానీ తెలుసుంటే స్థావరాలు కానీ లేదా సైనికుల విషయాలు కావచ్చు చేరవేయడం అనేది పెద్ద విషయం కాదు. ఎందుకంటే ఒక ఐఎస్ఐ ఏజెంట్గా ఉన్న వ్యక్తికి ఖచ్చితంగా ఇక అదే పని ఉంటుంది కదా ఖచ్చితంగా. ఇది భారత్కు చాలా ప్రమాదకరం, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం కాదు, ఫస్ట్ ఇమీడియట్గా తెలియగానే ఎన్కౌంటర్ చేసి పక్కన పడేయాలి ఫస్ట్. ఈ ఈ ఈ చిల్లర విధవల్ని ఎట్లా మనం ఇంకా ఎంకరేజ్ చేయక్కర్లేదు అనేది నా ఉద్దేశం. కానీ ఖచ్చితంగా వీళ్ళ దగ్గర నుంచి కొంత సమాచారం కావాలి కాబట్టి వీళ్ళని ఖచ్చితంగా దర్యాప్తు చేస్తారు, ఫస్ట్ కస్టడీలోకి తీసుకుంటారు, విచారిస్తారు, విచారణలో కీలక సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తారు. తర్వాత ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో ఖచ్చితంగా ఇది ఆల్రెడీ చట్ట పరిధిలో ఉంది కాబట్టి చట్టం తన పని తను చేసుకుని పోతుంది. ఇది ఎప్పటి నుంచో మనకి ఉన్న సేయింగే కాబట్టి. సో ఈ యూట్యూబర్గా ఉన్న జ్యోతిర్ జ్యోతిరాణి చాలామంది ఫాలోవర్స్ సంపాదించుకుంది. ఎంతమంది ఫాలోవర్స్ ఉంటే ఏముంది, ఈ అడ్డదారులు తొక్కే ఎదవలు ఎన్ని ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నా వేస్ట్ వీళ్ళకి. ఆమె సోషల్ మీడియా ద్వారా పాక్ ఏజెంట్లతో ఎలా కనెక్ట్ అయిందనే దాని మీద పోలీసులు ఇప్పటికీ దర్యాప్తు చేస్తూ ఉన్నారు దీనికి సంబంధించి. సో చెయ్యాలి, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి వాళ్ళ వల్ల దేశ ద్రోహులు అనేటోళ్ళు ఇంక మనలోనే చూడొచ్చు. ఇది మనలో తిరుగుతూ ఈమె నాకు తెలిసి మొన్నటి వరకు ఎవరికి తెలిసి ఈమె ఈమె ఒక పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్గా ఉంటుందని ఎవరికి తెలియదు, పక్కింటి వాడికి కూడా తెలియని పరిస్థితి. ఇలాంటి పనికిమాలిన ఎదవల వల్ల నిజంగా పబ్లిక్కి ఎంత ఎఫెక్ట్ అవుతుంది. మన పహల్గామ్ ఎఫెక్ట్ వల్ల ఇలాంటి నీచపు ఎదవలు ఇచ్చిన సమాచారం వల్లే అక్కడ దాదాపు ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పో కోల్పోయారు. ఇంటి పెద్ద లేకుండా ఇప్పటికీ కుటుంబాలు చిందవంద అయినాయి. సో ఇట్లాంటి వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయొద్దు. ప్రధానంగా దర్యాప్తు ఇంకా కొనసాగుతూ ఉంది కాబట్టి దీనికి సంబంధించి మనం పెద్దగా మాట్లాడొద్దు. ఏదేమైనా కానీ ఇలాంటి వాళ్ళ వల్ల దేశ భద్రత విషయంలో కావచ్చు, సమాచార విషయంలో కావచ్చు, ఖచ్చితంగా ఈ సింపుల్గా మనం మాట్లాడుకోవాలనుకుంటే ఇటీవల జరిగిన పహల్గామ్ ఎఫెక్ట్ తర్వాత, అటాక్ తర్వాత చాలామంది చెప్తా ఉన్నారు ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది, ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది అనేది. ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ ఫెయిల్ అవుతానే ఉంటుంది. ఇట్లాంటి మనలోనే ఒక బ్లాక్ షిప్ ఉంటే ఖచ్చితంగా ఆ సమాచారం ఇలాంటి వాళ్ళు అమ్ముడుపోయి సమాచారం అందించినంత వరకు ఇంటెలిజెన్స్ కాదు, ఎవరు పట్టుకోలేరు ఇలాంటి వాళ్ళని. ఇప్పుడు ఈ ఇప్పుడైతే బయటకు వచ్చింది, కానీ ఇంకెంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు, ఇంకెంతమందిని వాళ్ళు కొన్నారు. మొన్న మనం మాట్లాడుకున్న ఒక అంశం మీద, బెట్టింగ్ యాప్స్ అనే అంశం మీద మనం మాట్లాడుకుంటూ, ఈ బెట్టింగ్ యాప్స్లో పాకిస్తాన్ బెట్టింగ్ యాప్స్ కూడా చాలా ఉంటాయి. ఈ బెట్టింగ్ యాప్స్ ఎక్కడి నుంచి ఎవరు హ్యాండిల్ చేస్తున్నారని మనకు తెలీదు, కానీ కేవలం డబ్బు కోసం ఇక్కడ యూట్యూబర్లు దాన్ని ప్రమోట్ చేయడం జరిగింది. సో ఈ మన సమాచారం ఎంతవరకు ఎవరెవరు చదువుతూ ఉన్నారు, ఎవ ఎవరికెవరికి వెళ్తుంది అనేది కూడా ఒక క్లారిటీ ఉండదు, మనకు తెలియదు ఖచ్చితంగా దాని మీద. కానీ వాడు మన మన డేటాతో వాడు ఆడుకుంటూ ఉంటాడు. సో సేమ్ ఏం తేడా ఉండదు. ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా ఖచ్చితంగా పట్టుకోవాలి, తగిన చర్యలు తీసుకోవాలి. వీలైతే ఇలాంటి చూసిన తర్వాత, అంటే వీళ్ళకి పడ్డ శిక్షలు చూసిన తర్వాత ఇలా ఎవరికైనా చెయ్యాలన్న ఆలోచన వస్తే ఉచ్చ పడేటట్టు చేయాలి ఖచ్చితంగా. ఇది దీని మీద ఖచ్చితంగా మంచి రియాక్షనే వస్తుంది. పోలీసులు కూడా ఎక్కడ తగ్గుతలేదు, పోలీసులు కావచ్చు, ఆర్మీ కావచ్చు, ఎక్కడ తగ్గేటట్టు కనపడట్లే. ఈ దీని మీద ఖచ్చితంగా దృష్టి పెడతారు. ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా కఠిన శిక్షలే పడాలి, పడతాయి కూడా. కానీ ముందు ముందు ఇలాంటి వాళ్ళతో కొంత జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ఈ అందరినీ కొంత సమాచారం చెప్తా ఉన్నారు కాబట్టి అందరినీ మనం నమ్మొద్దు. యూట్యూబర్లు కావచ్చు, వ్లాగ్స్ చేసేటవాళ్ళు కావచ్చు, ఇటీవల బాగా మ్యానిపులేషన్ ఎక్కువైంది కాబట్టి కొంచెం జర జాగ్రత్తగా ఉండాలి పబ్లిక్ కూడా. కొన్నాళ్ళైతే మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ వాళ్ళ నుంచి రీ అటాక్ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి rtv Telugu.